Hi, hello, welcome to Indian Knowledge University. మనకు టెట్కు సంబంధించి రిజల్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. టెట్కు సంబంధించిన రిజల్ట్స్ ఏ విధంగా చూసుకోవాలనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనం గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత టీజీ టెట్ అని చెప్పి ఎంటర్ చేయగానే మనకు ఈ విధమైన లింక్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ TG TET 2024 aptonline.in official website ఇది. సో ఇక్కడ మనం క్లిక్ చేయగానే మనకు ఈ విధమైన విండో అయితే ఓపెన్ అవుతుంది. రిజల్ట్కు సంబంధించుకుంటే TG TET 2024 session సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ క్లిక్ చేయగానే మనకు జనరల్ నెంబర్ కానీ, హాల్ టికెట్ నెంబర్ కానీ, అదేవిధంగా మనం ఏ పేపర్ రాస్తే ఆ పేపర్కి సంబంధించి సెలెక్ట్ చేసుకొని డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ప్రొసీడ్ అనగానే మనకు సంబంధించిన రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇదే విధంగా మరేదైనా అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ మన ఛానల్లో అయితే విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఏ రోజుకు సంబంధించి ఆ రోజు అప్డేట్ న్యూస్ అయితే అందించడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.